హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి పెసరకట్టు అండి. ఈ పెసరకట్టు ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఈ పెసరకట్టు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అంతేకాదండి, సమ్మర్లో మీ ఆరోగ్యానికి చాలా మంచిది. సమ్మర్లో ఈ పెసరకట్టు తినడం వల్ల మీ శరీరానికి చాలా చలవ చేస్తుందండి. మీరు రొటీన్గా చేసే కర్రీస్ అన్ని బోరు కొట్టుంటే ఈ సమ్మర్లో పుల్ల పుల్లగా టేస్టీగా ఏమైనా తినాలనిపిస్తే ఈ పెసరకట్టు ట్రై చేయండి. ఈ పెసరకట్టును రెడీ చేయడానికి బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. వంట రానోళ్ళు కూడా ఒక్కసారి ఈ వీడియో చూస్తే చాలండి, ఈ పెసరకట్టును రెడీ చేసేయచ్చు. చేయడం ఈజీగా ఉండడమే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గిన్నె మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. వీక్కి టూ టైమ్స్ అయినా చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరకట్టు స్టార్ట్ చేసేద్దామా? ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ పెసరపప్పు అనేది వేసుకుందామండి. వేసుకున్నటువంటి పెసరపప్పుని శుభ్రంగా కడుక్కుందాం. కడిగిన తర్వాత పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. తర్వాత నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుని మూత పెట్టి నాలుగు విజిల్లు వచ్చే వరకు బాగా కుక్ చేసుకుందాం. కుక్ అయిన తర్వాత కుక్కర్లో ప్రెజర్ అంతా పోయేదాకా వెయిట్ చేసి తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఈ పప్పుని పప్పు గుత్తుతో బాగా ఇనుపుకోండి. ఇనుపుకున్నటువంటి పప్పుని వేరే గిన్నెలోకి తీసుకుని వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత చిటికెడు పసుపు అనేది వేసుకుందాం. నేను వీడియోలో మీకు క్లారిటీగా కనిపించాలని వేరే గిన్నెలోకి వేసుకున్నాను. మీరు అదే కుక్కర్లో కూడా ఈ పెసరకట్టుని చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ కల్లుప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మెత్తని సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసినటువంటి ఉప్పు పసుపు అనేది బాగా కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మంట అనేది సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేసుకునే టైంలో మన ఇంట్లో పాలు ఎలా పొంగుతాయో ఈ పెసరకట్టు కూడా పొంగే అవకాశం ఉందండి. అందుకని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ పెసరకట్టు అనేది పొంగిపోకుండా చూసుకుందాం. ఇప్పుడు మనం ఈ పెసరకట్టుని ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా మరగనిద్దాం. ఇలా మరిగే టైంలో పెసరకట్టు అనేది మరీ లూజు కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. పెసరకట్టు అనేది ఎంత బాగా తెరిలితే అంత బాగుంటుందండి. పెసరకట్టే కాదండి, రసం కానీ సాంబార్ కానీ పప్పుచారు కానీ ఏదైనా కానీ బాగా తెరిలినప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఈ పెసరకట్టులో ఎటువంటి కారాలు మసాలాలు అవసరం లేదండి. మొదట్లో వేసుకున్న పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు పెసరకట్టు అనేది రెడీ అవ్వచ్చింది. ఇప్పుడు మనం పెసరకట్టుకి కావాల్సిన తాలింపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పొట్టు తీసినటువంటి చిన్నులపాయలు అనేది యాడ్ చేసుకుందాం. పది నుంచి పదిహేను చిన్నులపాయలు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ తాలింపులోకి సాయి మినపప్పు కానీ పచ్చిపప్పు కానీ అవసరం లేదండి, వేసినటువంటివి సరిపోతాయి. చిన్నులపాయ అనేది లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు అనేది యాడ్ చేసుకుని ఈ తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. చిన్నులపాయ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పెసరకట్టులోకి ఈ తాలింపు అనేది వేసుకుందాం. తాలింపు అనేది వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి ఈ పెసరకట్టుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసుకొని కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈ పెసరకట్టుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు నిమ్మకాయలు కట్ చేసుకుని కట్ చేసినటువంటి నిమ్మకాయల్ని ఈ పెసరకట్టులోకి పిండుకోండి. పులుపు మేము చాలా తక్కువ తింటాం అన్న వాళ్ళు మాత్రం మీరు చూసి వేసుకోండి. నిమ్మకాయ రసం అనేది వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది తగ్గుతుందండి. మీకు తగ్గినట్టు అనిపిస్తే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరకట్టు రెడీ అయిపోయింది. రెడీ అయినటువంటి పెసరకట్టుని వేడి వేడి అన్నంలో వేసుకు తింటే ఆ టేస్టే వేరండి. ఎంతో టేస్టీగా ఉండే పెసరకట్టు మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు మరి? మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్లో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.